జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః. దానధర్మాల మహిమ, దానధర్మాలు ఎలా చేస్తే మేలు కలుగుతుంది, ఈ విషయాల గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. దానధర్మ మహిమ. ఋషులారా, దానధర్మం చాలా గొప్పది. అన్ని వర్ణాలలోకి అధ్యయనాధ్యాపనల వల్ల బ్రాహ్మణ వర్ణం గొప్పది. వారిలో సత్రియానిష్ఠుడు అనగా కర్మనిష్ట గలవాడు శ్రేష్ఠుడు. వారిలో విద్య తపస్సు గల బ్రహ్మతత్వవేత్త వరిష్ఠుడు. దానమిచ్చువాడు సత్పాత్రునికీయదలుచుకున్నప్పుడు ఇది చూడాలి. భోజనం పెట్టడానికి అన్నదానం చేసేటప్పుడు ఆకలి పేదరికము మాత్రమే కొలబద్దలు. అలా కాకుండా గృహస్థైన వాడు గో భూ ధాన్య ధన సువర్ణాది దానాలు చేసేటప్పుడు సత్పాత్రునికే చేయాలి. విద్యా తపస్సు లేని బ్రాహ్మణుడు దానం పుచ్చుకోకూడదు. అపాత్ర దానం వల్ల దాత ప్రతిగ్రహీత కూడా అధోగతి పాలవుతారు. దానం అర్హులకు ప్రతిరోజు చేయాలి. నిమిత్త కాలాల్లో అనగా సూర్య చంద్రాది గ్రహణాల వంటి ప్రత్యేక దినాల్లో విశిష్ట దానాలను చేయాలి. యాచకులు వస్తే ఎవరికి తగిన దానాన్ని వారికి చేయాలి. విశిష్టమైన గోదానాన్ని చేసినప్పుడు మాత్రం దాని కొమ్ములకు బంగారు బొడిపెలను, గిట్టలకు వెండి చుట్లను అలంకరించి ఒక కాంస్యపత్రతో సహా ఇవ్వాలి. కొమ్ములకుండే బంగారం 108 మాషలు, గిట్టలకు పెట్టే వెండి 7 పలంలు ఉండాలి. గోదానాన్ని దూడతో సహా చేయాలి. ఆ దూడని అలంకరించాలి. ఆవు రోగరహితమై వత్స సహితమై ఉండాలి. దూడ దొరకకపోతే బంగారంతో కానీ పిప్పల కర్రతో కానీ చేసిన కొయ్య దూడనియ్యవలెను. ఇలా దానం చేసిన వానికి ఆవు లేదా దూడపై ఎన్ని రోమాలున్నవో అన్నేళ్ళు స్వర్గసుఖములు సంప్రాప్తమవుతాయి. అదే కపిల గోవైతే దాత యొక్క 7 తరాలు ఉద్ధరింపబడతాయి. గర్భము నుండి దూడ బయల్వెడుతున్నప్పటికీ ఆవును పృథ్వీ సమానంగా పూజిస్తారు. స్వర్ణంతో గోదానం చేసే స్తోమత లేని వారు పాలిచ్చే ధేనువును గాని గర్భంతోనున్న ధేనువును గాని దానం చేసిన స్వర్గప్రాప్తి ఉంటుంది. అలసిన మనిషికి అసనాధికములను దానమిచ్చి అలసటను దూరం చేయడం, రోగికి సేవ చేయడం, దేవపూజనం, బ్రాహ్మణుని పాదాలు కడగడం, ఆయన వాడే జాగాను వస్తువులను శుభ్రం చేయడం ఇవన్నీ గోదానాన్ని శాస్త్రోక్తంగా చేసిన దానికి సమానమైన ఫలాన్నిస్తాయి. అలాగే బ్రాహ్మణుడు మిక్కిలిగా ఇష్టపడే వస్తువులను దానం చేసిన వానికి స్వర్గప్రాప్తి ఉంటుంది. భూమి, దీపం, అన్నం, వస్త్రాలు, నెయ్యి వీటిని దానం చేసిన వానికి లక్ష్మీ ప్రాప్తిస్తుంది. ఇల్లు, ధాన్యం, గొడుగు, మాల, వాహనం, నెయ్యి, నీరు, శయ్య, కుంకుమ, చందనాదులను దానమిచ్చిన వారు స్వర్గలోకంలో ప్రతిష్ఠితులవుతారు. సత్పాత్రునికి విద్యాదానమునర్చిన వానికి దేవదుర్లభమైన బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. వేదార్థాన్ని, యజ్ఞాల విభిన్న విధులను సంపాదితం చేసి శాస్త్రాలను, విభిన్న ధర్మశాస్త్రాలను తరువాతి తరం వారి కోసం కొంత మూల్యాన్ని స్వీకరించి అయినా సరే వ్రాసిన వానికి బ్రహ్మలోక ప్రాప్తి ఫలంగా వస్తుంది. ఈ ప్రపంచానికి మూలం వేద శాస్త్రాలే. అందుకే భగవంతుడు ముందుగా వాటినే సృజించాడు. కాబట్టి ఎంత గట్టి ప్రయత్నాలు చేసైనా వేదాల తాత్పర్యాన్ని తరువాతి తరాల వారికి అందించాలి. ఇతిహాస పురాణాలను కూడా ఇలాగే వ్రాసి ఉంచిన వారికి, దానం చేసిన వారికి బ్రహ్మదానానికి సమానమైన పుణ్యానికి రెండింతల పుణ్యం లభిస్తుంది. నాస్తికుల వచనాలు, కుతర్కాలు ద్విజుడైన వాడు వినరాదు. ఎందుకంటే ఒకనిని అధోగతి పాలు చేయడానికి శబ్దమే చాలు. దానం పుచ్చుకునే అర్హత, అవకాశం ఉండి కూడా తమ వద్ద పుష్కలంగా ఉన్న దానిని వేరొకరికి ఇప్పించిన వారికి, తమ వద్ద లేకపోయినా ఇతరుల అవసరాన్ని గుర్తించి వారికి ఇప్పించిన వారికి దాతకు లభించినంత పుణ్యమే లభిస్తుంది. కులట, పతితులు, నపుంసకులు, శత్రువులు దానమిచ్చినా స్వీకరించరాదు. పెద్దగా సచ్చరిత్రులు కానివారు కుశ, శౌక, దుగ్ధ, గంధ, జలాది సామాన్య వస్తువులను అడగకుండానే ఇచ్చిన పుచ్చుకొనవచ్చును. తల్లిదండ్రులను పోషించడానికై గాని, దేవతలను అతిథులను పూజించుటకు గాని, తనకు ప్రాణం మీదికి వచ్చినప్పుడు గాని పతితులు కుత్సితులు కానివారెవరు దానమిచ్చినా స్వీకరించవచ్చును. అది అవసరం మేరకే.
కానీ
శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.